Hi everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి మా పాత ఊరికి వెళ్తున్నాము. మాది వచ్చేసి కుడంలూరు అనమాట. అక్కడ వచ్చేసి శ్రీ మల్లేశ్వర స్వామిని ఇంకా బెస్తపల్లిలో ఉండేటువంటి అంకాలమ్మ గుడిని అయితే దర్శనం చేసుకుందామని అయితే వెళ్తున్నాము. సడన్గా అయితే అప్పటికప్పుడు అనుకొని అయితే రెడీ అయ్యాము. మండే రోజు అయితే ఇంకా ఆటో మాట్లాడుకున్నాము అక్కడికి వెళ్ళేదానికి. ఇంకా అందరం రెడీ అయితే వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి మల్లేసిన కొండ, పాత కుడంలూరులో. మాది వచ్చేసి కుడంలూరేనండి. ఇక్కడ అప్పుడైతే ఇక్కడ గుడికి వస్తున్నాం కదా, ఇంకా మేము ఆ గుడిని అయితే ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. ఇంకా పాత ఊర్లో గుడి అంటే ఎంతైనా మన గుడే కదా. ఇంకా ఎవ్రీ ఇయర్ అయితే వస్తూ ఉంటాము. కార్తీక మాసంలో అయితే చాలా బాగా జరుగుతుంది. ఇంకా శివరాత్రి అప్పుడు కూడా బాగా జరుగుతుంది. ఈ మధ్య అయితే కొంచెం డెవలప్మెంట్ చేశారనమాట గుడి అంతా. ఇంతకుముందు ఇలా బండలు వేసి అలా అయితే ఏం లేవు, నార్మల్గా రాళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే చాలా బాగా చేశారు. చుట్టూ పారి కూడా కట్టించారు. ఇంకా గుడి చుట్టూరు కూడా మొత్తం బండలే వేపించారు. ఇంతకుముందు అలా ఉండేది కాదు, మొత్తం రాళ్ళతో అయితే ఉండేది. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ సైడ్ కనపడుతూ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి స్టెప్స్ కూడా లేవు ఇంతకుముందు. ఇప్పుడే స్టెప్స్ కూడా కట్టించారు, వన్ ఇయర్ అలా అవుతుంది. ఇంకా ముందు పక్క అంతా కొండేనండి, ముందు వెనక అంతా. ఇది వచ్చేసి మునగ ప్రాంతం అనమాట. ఈ ఊరంతా మునిగిపోయింది, ఇంకా ఎవరు జనాలు అయితే లేరు. ఇంకా తిరునాళ్ళప్పుడు ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అయితే వస్తూ ఉంటారు. ఇంకా సోమవారం సోమవారం అయితే ఇక్కడ పూజ చేస్తారంట. చుట్టూ కొండలే అనమాట. గాలి అయితే చాలా ఎక్కువగా వీస్తూ ఉంది. ఇక్కడ చెట్లు ఊగుతున్నాయి కదా, మీకు కనపడుతుంది కదా ఎంత గాలి అయితే ఉందో. ప్లేస్ అయితే చాలా బాగుంది, విశాలవంతంగా ఉంటుంది గుడి కూడా చాలా పెద్దగా. అటు సైడ్ మొత్తం ఏరే ఉంటుంది. ఇప్పుడైతే నీళ్ళు అయితే తక్కువ ఉన్నాయి, చాలా తక్కువ. ఇంకా వర్షాలు పడితే ఏమైనా నీళ్ళు ఎక్కువ రావచ్చేమో. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో వచ్చినప్పుడైతే నీళ్ళు చాలా ఎక్కువగా ఉన్నాయి, గుడి దగ్గరకి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి కదా, వర్షాలు తక్కువ, అందుకనేసి నీళ్ళు కొండ దగ్గరికి అయితే వెళ్ళిపోయాయి. ఇక్కడ వచ్చేసి చేపలు పట్టుకుంటా ఉన్నారు చాలామంది. ఇంకా అప్పుడైతే మా అమ్మ వాళ్ళు వచ్చేసి ఈ గుడికే వచ్చేవాళ్ళంట, ఇంకా దేవుని దర్శనం చేసుకోవాలంటే మల్లేసిన కొండకే. మేమే వచ్చాము గుడికి, ఎవ్వరు లేరు గుడి దగ్గర అయితే. ఉదయం వచ్చేసి దీపం చేసి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము వచ్చేతలకే లెవెన్ అలా అయిపోయింది టైం కూడా. కొంచెం వెదర్ కూల్గానే ఉన్నింది మేము వచ్చేటప్పుడు, ఇప్పుడైతే కొంచెం వేడిగా ఉంది. ధ్వజస్తంభము ప్రతిష్టాపించే రోజు కూడా మా అన్న మా నాన్న వచ్చున్నారు, మేమైతే రాలేదు ఆ రోజు. చాలా బాగా చేశారు అప్పుడు కూడా. ఇంకా గుడికైతే బీగం అయితే వేస్తున్నారు. ఇంకా మేమైతే బయట టెంకాయ కొట్టుకుంటున్నాము. ఇంకా గుడి చుట్టూరు అయితే ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేశాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే దీపాలు పెట్టేదానికి చాలా ఇబ్బంది పడ్డాము, వర్షం పడతానే ఉండింది. ఈసారి అయితే రేకులు వేశారు బాగా. గుడి వచ్చేసి చాలా పురాతనమైన గుడి అండి.
ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేశారో. చుట్టూరు గుడి చుట్టూరు అయితే ముగ్గులు అయితే ఉన్నాయి. భలే ఉన్నాయి కదా ముగ్గులు, చాలా పెద్దవి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే బందారపల్లి వస్తుంది. ఇంకా అక్కడ కూడా ఎవరైతే లేరు, ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఇదంతా మునగ ప్రాంతం కాబట్టి ముందే హెచ్చరించారు అందరూ వెళ్ళిపోండి అని చెప్పేసి. అప్పుడైతే మేము మాధవరం అయితే వచ్చేసాము. అప్పుడు నేనైతే పుట్టలేదు, మా అన్న వాళ్ళైతే ఇక్కడే పుట్టారు ఈ ఊర్లోనే. బందారపల్లి మాత్రం ఉండింది. అక్కడ వచ్చేసి మా మేనత్త ఉండేవాళ్ళు, పెద్దామ. అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. ఇంకా అప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ గుడికి వచ్చి దర్శనం అయితే చేసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే మా అత్త టెంకాయ కొడుతుంది, మా చిన్నత్త. ఇంకా బయట దండం పెట్టేసుకుంటున్నాము. లోపల వచ్చేసి గుళ్ళో ఈ విధంగా ఉంటుంది. కొంచెం ప్లేస్ తక్కువే ఉంటుంది, బయట మాత్రం చాలా ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ స్వామి పేరు వచ్చేసి మల్లేశ్వరుడు. ఇంకా స్వామివారికి రకరకాల పేర్లు అయితే ఉంటాయి కదా, ఇంకా అలా అయితే ఈ స్వామి పేరు అయితే మల్లేశ్వరుడు. ఈసారి కార్తీక మాసంలో కనుక వెళ్తే ఖచ్చితంగా షూట్ చేస్తాను. జనాలు చూడండి ఎంత ఎక్కువైతే వస్తారో, చుట్టుపక్కల ఊర్లో అందరూ అయితే వస్తారు. ఇంకా అందరు తెలిసిన వాళ్ళే ఉంటారు ఆ రోజైతే. ఇక్కడికి రావడానికి కొంచెం రూట్ అయితే అస్సలు బాగుండదు. దేంట్లో వచ్చినా కూడా అన్ని రాళ్ళే ఉంటాయి, రోడ్డు అయితే అస్సలు ఉండదు. కొంచెం దూరం వరకే రోడ్డు ఉంటుంది, మిగతా అంతా రాళ్ళు రాళ్ళుగా అయితే ఉంటాయి. ఇక్కడ నేను వీడియో తీస్తా అంటే మా అన్న దేవుని వీడియో తీయచ్చా అని చెప్తా అన్నాడు నాకు. ఇంకా మా అన్నే ఫోన్ ఎత్తుకొని పోయి తీసుకుంటా అన్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి పక్కనే కామాక్షి అమ్మవారి గుడి ఉంటుంది చిన్నది పక్కనే. ఇంకా అక్కడ వచ్చేసి దర్శనం చేసుకుంటున్నాము. ఇంకా ముందు పక్క అయితే టెంకాయ కొట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి కీ అయితే ఏం వేయలేదు, ఓపెన్ చేద్దామా లేదా అనేది అనుకుంటా ఉన్నాను నేనైతే. ఇంకా చరణ్ చూడండి, చరణ్కి ఎంత భక్తో దేవుడు అంటే ఇంకెక్కడ చూసినా దండం పెట్టుకుంటానే ఉన్నాడు, విగ్రహాలు తగలద్దన్నా వినకుండా. ఇక్కడ గేట్కి అయితే బీగం వేయలేదు కదా, ఓపెన్ చేద్దామా లేదా అనేసి అడుగుదామనేసి బయటకైతే వెళ్తున్నాను మా నాన్నని. ఇంకా బీగం వేయకపోతే ఓపెన్ చెయ్యి, లోపల టెంకాయ కొట్టుకుందాం లేతే అన్నాడు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి నాగదేవతలు ఉన్నారు కదా, ఇంకా నాగదేవతలకి ఎప్పుడన్నా పెట్టుకోవాలంటే ఇక్కడికే వచ్చేవాళ్ళంట మా అమ్మ వాళ్ళు. ఇంకా మా అన్న వాళ్ళకి గుండులు చేయించుకున్నప్పుడు ఇంకా నాగదేవతలు పెట్టుకుంటాం కదా, అప్పుడు ఇక్కడే అయితే పెట్టుకున్నారంట. అవైతే ఫొటోస్ అయితే ఉన్నాయి చిన్నప్పటివి. అప్పుడైతే ఇక్కడ అన్నీ రాలేనండి, ఇప్పుడైతే ఎంత నీట్గా ఉందో.
చెర్రీ ఏం చేస్తున్నావు? బొట్టు పెట్టుకుంటున్నావా? తగలకూడదు అట్లా విగ్రహాలు.
ఏ భగవాన్ లక్షణం
ఏం బా నువ్వు కూర్చున్నావు?
ఆయన కూడా అసలు
ఉండు సాట.
తీసుకున్నాను.
ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ పూలు అవి పెడదాము, తీసుకొని వచ్చాం కదా అనేసి. ఇంకా మా నాన్న గేట్ తీస్తూ ఉన్నాడు. ఇంకా లైట్లు కూడా ఉన్నాయి ఇక్కడ, లైట్లు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, అద్విత ఇప్పుడే నిద్ర లేచింది, ఆటోలో నిద్రపోయింది. ఇంకా కొంచెం యాక్టివ్గా అయితే రాలేదు, కూర్చొని ఉంది ఒక చోట.
అమ్మిని ఎత్తుకోవి
ఏమి ఉంటుందిలే.
పాడగంట ఎత్తుకోమను.
అది పొద్దున పూట పొద్దున పూట వచ్చి పూజ చేసిపోతారు. ఏదైనా శిథిలమైన గుడిని బాగా చేసినారు లేదు.
వచ్చినారా నా వీడియోగ్రాఫరు?
షాక్ అండి పోతావు.
ఎత్తుకో
చదువుకో.
అమ్మయ్య.
కానీ
నీళ్ళు నాకు ఈ ప్యాంటు మార్చండి ఫస్ట్ వాడికి.
ఏంటి మట్టిది
కింద పెట్టావు కాల.
మడతాయి
డబ్బు.
అమ్మ అమ్మవారు
డబ్బులు
డబ్బులు.
డబ్బు తాత.
పసుపు ముఖం పెట్టినట్లా
ఎడపోయింది మేమే
తెలీదు.
ఇంతగా కూర్చోనే.
ఏడా
ఇక్కడ కామాక్షి అమ్మవారి గుడిలో కూడా రీమోడలింగ్ అయితే చేశారు. మొత్తం స్టైల్స్ అయితే వేయించారు గుడిలో. పైన కూడా చూడండి ఎంత బాగా చేయించారు. ఇంకా అందరం అయితే దండం అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ అద్విత అయితే కొంచెం యాక్టివ్గా ఉంది ఇప్పుడు, నిద్ర మత్తు పోయింది. ఇంక ఇక్కడైతే మా నాన్న పిల్లలతో ఫోటో తీర్చుకుంటా ఉన్నాడు. అద్వితతో తీర్చుకుంటా ఉంటే చరణ్ నాకు తీవా నాకు తీవా అని అయితే వచ్చి కూర్చున్నాడు.
బా కూర్చున్నా.
ఇక్కడ వచ్చేసి వ్యూ చూసేదానికి చాలా బాగుంది. కొండలు, ఇంకా నీళ్ళు, పక్షులు, చల్లటి గాలి, వాతావరణం అయితే చాలా బాగుందండి. ఇంకా మా వాళ్ళు కొన్ని ఫొటోస్ కూడా తీర్చుకున్నారు. తర్వాత అయితే మేము ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత బెస్తపల్లిలో అంకాలమ్మ గుడికి కూడా వెళ్ళాలి. గుడి ముందు పక్క అయితే ఇలా ఉంటుంది ప్లేసు. ఇంకా కొత్తగా అయితే బాత్రూమ్ కూడా కట్టించారు. అదే బాత్రూమ్ వచ్చేసి ఫెస్టివల్ టైంలో అయితే ఫుల్ జనాలు అయితే ఉంటారు ఇక్కడ. ఇంకా నీళ్ళు ఉన్నప్పుడు కానీ వచ్చామంటే వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. చుట్టూ నీళ్ళే ఉంటాయి, మధ్యలో గుడి ఉంటుంది.
ఇప్పుడు అటు సైడ్ రూట్ ఉంది కదా, అదేనంటండి మాది కుడంలూరు పాత ఊరు, అక్కడేనంట మా ఇల్లు ఉండింది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇల్లులు కాదు కదా అసలు ఏమీ లేవు, అన్నీ చెట్లే ఉన్నాయి. మా వాళ్ళు చెప్తా ఉన్నారు అక్కడ ఉండింది మన ఇల్లు అది ఇది అనేసి. ఇప్పుడైతే బెస్తపల్లికి వచ్చేసాము అంకాలమ్మ గుడికైతే. ఈ గుడి దగ్గర కూడా జనాలు అయితే ఏం లేరు. ఇక్కడ చూడండి చేప పిల్ల పడిపోయి ఉంది. ఎవ్రీ ఇయర్ అయితే అంకాలమ్మ తిన్నాలు జరుగుతుంది. ఒంటిమిట్ట తిన్నాల జరిగిన తర్వాత ఆ నెక్స్ట్ వీక్ కానీ లేకపోతే మళ్ళీ వచ్చే వీక్ కానీ అయితే చేస్తారు. చాలా బాగా జరుగుతుంది తిన్నాల. ఈసారి అంతా వ్లాగ్ తీద్దాం అనుకున్నాము, కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ అన్నా ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాము తప్పకుండా. ఇంక ఇక్కడ కూడా గుడి అయితే క్లోజ్ చేశారు. ఇక్కడ వచ్చేసి ఊరుంది, బెస్త వాళ్ళు ఉంటారు చేపలు పట్టుకుంటా. ఇంకా వాళ్ళు వచ్చేసి మేము వచ్చినామని వచ్చి డోర్ అయితే తీశారు. ఇక్కడైతే మా వదిన కూడా వ్లాగ్ తీసుకుంటా ఉంది, అప్లోడ్ చేద్దాము యూట్యూబ్లో అనేసి. ఈ గుడికి మూడు పక్కలైతే దారులు ఉంటాయి. గుడిలో అమ్మవారు అయితే ఈ విధంగా ఉంటారు. ఇంకా అటు సైడ్ సైడ్ అయితే పోతలరాజు స్వామి అయితే ఉంటాడు. వస్తూ ఉన్నారు బీగం తీసేదానికి, మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా వచ్చి కీ తీసిన తర్వాత అయితే మేము లోపలికి వెళ్ళి అంతా పూజ అంతా చేసుకున్నాము. వాళ్ళైతే ఏం రాలేదు. ఇంకా అందరూ మాకు తెలిసిన వాళ్ళే కాబట్టి ఇంకా ఆయన బీగం తీసేసి అక్కడ కూర్చున్నాడు. ఇంకా పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించి పూలదండ వేసి టెంకాయ కొట్టుకునేదంతా మేమే.
ఇంక ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా నేనే ఇచ్చేసాను అందరికీ. ఇంకెదురుగా చూస్తున్నారు కదా, నీళ్ళు అయితే ఉన్నాయి. ఒక్కొక్క టైంలో అయితే గుడి దగ్గరకు అయితే వచ్చేస్తాయి నీళ్ళు, ఈ స్టెప్స్ వరకు కూడా వస్తాయి. ఇప్పుడైతే చాలా వెనక్కి అయితే ఉన్నాయి నీళ్ళు. ఇంకా మా వాళ్ళైతే ఫొటోస్ తీసుకుంటున్నారు ఈ గుడిలో వచ్చేసి. అక్కడికి వెళ్దామా వద్దా అని అయితే ఆలోచిస్తున్నాము. చాలా దూరంగా ఉన్నాయి నీళ్ళు. ఇంత దూరం వచ్చాం కదా ఇంకా వెళ్దాంలే అనేసి వెళ్తున్నాము. గాలి అయితే దొబ్బేస్తూ ఉంది మనం నడచకతలకే. నీళ్ళు అయితే చాలా వెనక్కి ఉన్నాయి. తిన్నాళ్ళ టైంలో అయితే కొంచెం ముందుకే ఉంటాయి. తిన్నాళ్ళ టైంలో అయితే చాలా బాగా చేస్తారండి. ఇంకా బండలాగు ప్రోగ్రాంలు అవి కూడా ఉంటాయి.
చరణా ఓయమ్మా.
అక్కడ అన్ని రాళ్ళే, చెప్పులు లేకుండా అయితే ఒక్క అడుగు కూడా వేయలేము, అంత సూటిగా అయితే ఉన్నాయి రాళ్ళు. ఇంత దూరం వచ్చాం కానీ నీళ్ళల్లోకైతే వెళ్ళలేదు. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే కొంచెం బురద ఎక్కువగా ఉంది, ఒకవేళ జారి పడినా చేసినా ఎందుకులే అనేసి ముందుకైతే వెళ్ళలేదు. ఇంకా మేము వెళ్ళామంటే ఇంకా పిల్లలు కంపల్సరీగా ఏడుస్తారు రావాలనేసి, అందుకని ఇక్కడ వరకు వచ్చేసి చూసాము. ఇంకా ఇంకా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము గుర్తుగా ఉంటాయనేసి. నీళ్ళు అయితే అస్సలు లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ మా అన్న వాళ్ళు అయితే ఫోటో తీసుకుంటా ఉన్నారు. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా తినేదానికి కూడా ఏం తీసుకొని రాలేదు, అప్పటికప్పుడు అనుకొని అయితే రెడీ చేసి వచ్చాం కదా. ఇంకా ఇంటికి వెళ్ళేసి అయితే ఏమన్నా చేసుకొని తినాలి. ఇంకా మల్లేశ్వర స్వామిని ఇంకా అంకాలమ్మని అయితే మీకు చూపించాను కదా. ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాము. Thank you so much for watching this video. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా కొన్ని పిక్స్ దిగాం కదా, అవైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank you so much watching this video.